శ్రీమాత్రే నమః. ఆషాఢమాసం వచ్చినప్పటి నుంచి ఈరోజు వరకు వారాహి నవరాత్రులు, తర్వాత గురు పౌర్ణమి, వీటన్నిటితోటి చాలా బిజీగా ఉన్నాం. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యాం కాబట్టి సరదాగా మాట్లాడుకుందాం. ఆషాఢమాసం వచ్చిందంటే మనకి ఖచ్చితంగా పెట్టుకునేది గోరింటాకు. ఈ గోరింటాకుని పెట్టుకోవడం అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. ఆషాఢం వచ్చింది, గోరింటను తెచ్చింది, అరిచేయి పండింది, ఆనందం ఇచ్చింది, మనసంతా హాయిగా ఉంది. మీరు గోరింటాకు పెట్టుకున్నారా? మీ చెయ్యి ఎలా పండింది? మీ పిల్లలు గోరింటాకు పెట్టుకోవడానికి ఇష్టపడుతున్నారా?
तुमने दूसरा कॉन्ट्रैक्ट से काम करके
మేము
కామెంట్ చేయండి.
उसका 20%, suppose they have done some 2 crores
పెట్టుకుంటామా?
నీకు ఇష్టమా గోరింటాకు?
work, दूसरा कॉन्ट्रैक्ट से काम कर दिया, उसमें
చాలా.
ఏ, ఎందుకు ఇష్టం?
25%, 20% मतलब 40 lakhs as a damage detect किया तो that is the penal action.
బాగుంటాయి కదా hands. నువ్వు వీడియో తీస్తున్నావా అని క్వశ్చన్లు అడుగుతున్నావా, మామూలుగానే అడుగుతున్నావా?
ऐसा कुछ किया नहीं ना?
మామూలుగానే అడుగుతున్నా.
There are reports of newly built pavement quality
మా నాయనమ్మ మేము చిన్నప్పుడు ఇట్లా నైట్లో గోరింట పెట్టుకుంటారు ఎవరన్నా కానీ, ఎప్పుడు
the road, even 6 months old, cracking and requiring
అవును తెలుసు.
పడితే అప్పుడు పెట్టుకోరు.
iron clamps.
నేను కూడా అంతే,
Not applicable.
ఇది నైటా మరి?
Has forensic audit been
ఎప్పుడు నైట్ పెట్టుకుంటా.
ఇప్పుడు వస్తే మరి అవి తినాలి కదా, అప్పుడు ఎలా తింటావు?
conducted to assess the contractor qualifications and material integrity?
ఎవరో ఒకరు తినిపిస్తారు.
No. Are there plans?